మన ఉండి నియోజకవర్గంలో జోల్పాలెం గ్రామంలో మన లక్ష్మణ్ తేడా చేసి బాడీ ఫంక్షనింగ్ అంతా కూడా ఆగిపోయింది. ఇదే విధంగా ప్రతి గ్రామంలోని ఎక్కువ కుటుంబాల్లో చాలామంది అనారోగ్యం బారిన పడుతూ అందరూ కుటుంబ వ్యవస్థ అంతా కూడా కుంటుపడిపోతుంది యజమాని అనారోగ్యంతో ఉండటం వల్ల. ఖచ్చితంగా ప్రభుత్వాలు చూసినట్లయితే నామమాత్రంగానే వైద్యం అందుతుంది తప్ప ఏదైనా యాక్సిడెంట్ అయినా ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది అంటున్నారు, కానీ ఆరోగ్యశ్రీ ఆపరేషన్ చేసే టైంలో ఎక్విప్మెంట్ మంచిది వేయాలంటే మీరు డబ్బు కట్టాలి అని సాకు పెడుతున్నారు. ఆరోగ్యశ్రీ ఎఫెక్టివ్గా పేద ప్రజలకి అందట్లేదు. అట్లాగే వైద్య వ్యవస్థ పూర్తిగా పేద ప్రజలకి ఉపయోగపడని పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా ఉండి నియోజకవర్గంలో నేను గతంలో ఎమ్మెల్యే కాకముందే నేను శివ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవ చేసి వేలాది మందికి వైద్యం చేయించాను అప్పుడు. అలాగే ఎమ్మెల్యేగా ఉండగా కూడా నేను సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా నేను మాటిస్తున్నాను, ఎవరైతే అనారోగ్యం బారిన పడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు లక్ష్మణ్ను ఖచ్చితంగా వైద్యం బాగు చేస్తాను. అట్లాగే పెరాలసిస్ పేషెంట్లని ఖచ్చితంగా బాగు చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా చాలామంది పిల్లలు మెంటల్లీ డిటాక్ట్ పనిచేయట్లేదు, ఎవరికి కూడా చాలామంది పుట్టుకతోటే ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ పిల్లల్ని కూడా రిహాబిలిటేషన్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఏదైనా ఉండి నియోజకవర్గంలో ఎవరైతే అనారోగ్య బారిన ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి ఉండి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేస్తున్నా.